అరే చిన్న పిల్లలు, శాంభవి అతి చిన్న వయసు ఎంపీ, తను 25 ఏళ్ళకే ఎంపీ అయిపోయింది. ఎంత చక్కగా మాట్లాడింది. కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఆ ఇచ్చిన వాళ్ళు ఎవరు చక్కగా మాట్లాడారు. ఆమన్నది శాంభవి, ఉగ్రవాదానికి మతం లేదంటారు, మరి కాషాయ ఉగ్రవాదం అని ఎలా అన్నారు మీరు అని అడిగింది. మీకు మాట్లాడడం రాదు, కనీసం చర్చ చేయడం అంతా అన్నారు కదా, ఆపరేషన్ సింధూర్ మీద చర్చ జరగాలని పట్టుబట్టారు కదా, ఏంది మీరు చెప్పింది ఏంది అసలు? దేశం కోసం మీరు మాట్లాడింది ఏంది అసలు? బయటకు వచ్చి సిల్లిగా రాహుల్ గాంధీ అంటాడు చైనా పేరు తీయలేదు, ట్రంప్ పేరు తీయలేదు అంటే ఇంకేం తీయాలి? ప్రపంచంలో ఏ దేశం కూడా ఎవ్వడు కూడా, ఏ దేశం కూడా, ఏ నాయకుడు కూడా ఆపరేషన్ సింధూర్ ఆపేయమని మధ్యవర్తిత్వం చేయలేదు, నాకు చెప్పలేదని ఆయన స్పష్టంగా చెప్పాడు కదా. చైనా గురించి ఈ సెషన్లో ఎందుకు మాట్లాడతారు? ఆపరేషన్ సింధూర్ మీద చర్చ నడుస్తున్నప్పుడు చైనా గురించో మణిపూర్ గురించో ఎందుకు వస్తుంది? అసలు ఆయన హావభావాలు, ఆయన వేషం, ఆయన తీరు చూసారా మీరు? ఆయన భాష చూసారా? ఎంత బ్యాడ్ వర్డ్ యూజ్ చేశాడో చూసే ఉంటారు మీరందరూ. అసలు ఆ కూర్చోవడం ఏంటి రాహుల్ గాంధీ, ఆయన నిలబడ్డం ఏంటి? వీపు స్పీకర్కు చూపిస్తూ మాట్లాడుతున్నాడు. పబ్లిక్ మీటింగ్ అదేమన్నా, బహిరంగ సభ అదేమన్నా? టీ షర్ట్ వేసుకొని పార్లమెంట్కి వెళ్తాడు, టీ షర్ట్ వేసుకొని పార్లమెంట్కి వెళ్తాడు, కండలు ప్రదర్శిస్తాడు. పాపం అన్నాడు సౌమ్యంగానే స్పీకర్ అన్నారు, అయ్యా రాహుల్ గారు ఇది సంసద్ ప్రాపర్టీ, పగలగొట్టకండి, జర జాగ్రత్త, ఇటు చూసి మాట్లాడండి, చైర్ని అడ్రస్ చేస్తూ మీరు మాట్లాడండి, నాకు వైపు చూపిస్తున్నారని సున్నితంగా చెప్పాడు స్పీకర్. పబ్లిక్ ప్రాపర్టీనా అందరి దృష్టిలో పడ్డానికి అటు ఇటు చూసి మాట్లాడడానికి? జిమ్ అదేమన్నా, పార్క్ అదేమన్నా? టీషర్ట్ వేసుకొని వెళ్ళి కండలు ప్రదర్శించడానికి, కండల ప్రదర్శనకు కొంచెమన్నా హుందాతనం లేదు ప్రతిపక్ష నాయకుడికి. బూతులు మళ్ళీ ఎంత ఘోరం, అసలు సిగ్గుతో తల దించుకోవాల్సిన పరిస్థితి, బూతు మాట. ఇలాంటి వాడిని ప్రధానిగా చూడాలనుకుంటున్నారు కొందరు, ఆలోచించాలి వాళ్ళు. అంటే ప్రజాస్వామ్యానికి అతీతమా రాహుల్ అనేవాడు? అసలు నీ ఇండీ కూటమి సభ్యులకే ఇష్టం లేదు, మాట్లాడడమే ఇష్టం లేదు. ఎంతమంది ఉన్నారు కూటమిలోని ఇతర పార్టీల వాళ్ళు? సుప్రియా సూలే తప్ప ఎంతమంది ఎఫెక్టివ్గా మాట్లాడగలిగినారు? ఆమె కూడా ఏం మాట్లాడింది? రాజకీయాలు, రాజకీయ విభేదాలు ఎన్నున్నా సరే దేశం, దేశ ప్రయోజనాలు ముఖ్యము అన్నది కదా. మొన్న ఇంచుమించు కనిమొళి కూడా అదే మాట అన్నది కదా, ఇంచుమించు అట్లాగే మాట్లాడింది కదా.